విజయవాడ వరదల మీద వ్యతిరేక వార్తలు రాసినా, చదివినా, చూపించినా కూడా వారి మీద కేసులు పెట్టి అరెస్ట్ చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బెదిరిస్తున్నారు. నిజమే, ఎక్కడా కూడా సహాయం అందలేదు, ఎక్కడా కూడా సరైన సౌకర్యాలు కల్పించలేదు అని బాధితులు చెప్తున్నా కూడా ఆ విషయాల్ని బయటకు తీసుకురాకుండా అక్కడే అణిచేసి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న, ప్రభుత్వం చేస్తున్న సహాయాన్ని అద్భుతమని చూపించితే ఆయనకి చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే ఆయన ఆల్రెడీ ఆయన భజన చేయడానికి తెలుగుదేశం అధికార మీడియా ఎలాగో ఉంది, పచ్చ మీడియా. అలాగే ఈ మధ్యన కొన్ని యూట్యూబ్ ఛానల్స్ను కూడా కొనేసి వ్యతిరేక వార్తలు వాళ్ళు చెప్పకుండా, వ్యతిరేక సన్నివేశాలు చూపించకుండా వాళ్ళని మేనేజ్ చేసుకుంటూ చంద్రబాబు నాయుడు పరిపాలన సాగిస్తున్నారు. కానీ ఎవరైనా ఏ యూట్యూబ్ ఛానల్ అయినా లేకపోతే ఇంకెవరైనా సోషల్ మీడియా అయినా అక్కడ జరుగుతున్న సహాయం చిట్ట చివరి వరకు అందట్లేదనో, లేకపోతే ఆ ఆహార పొట్లాలు నీళ్ళలో పడేస్తున్నారనో, లేకపోతే ఆహార పొట్లాలు అందిన వారికి అందుతున్నాయి, మిగతా వాళ్ళకి సందుల్లో ఉన్న వారికి అందట్లేదనో మనం చూపించినా, లేకపోతే బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తినడానికి తిండి లేక, తాగడానికి నీళ్ళు లేక, ముసలి వాళ్ళు రోగిష్టులకి మందులు లేక అల్లాడిపోతుంటే ఆ విషయాలను ఎక్కడా చూపించకూడదు. చూపిస్తే మీ మీద కేసులు పెడతామని ఆయన బెదిరిస్తున్నారు. అంటే ఆయన ఎంత అసహనానికి గురవుతున్నారో, ప్రభుత్వ సహాయం వాళ్ళకి అందట్లేదని ఆయనకు కూడా తెలుసు. ఈ విధంగా చెప్పకుండా, బెదిరించకుండా అందరం కలిసి సహాయం చేద్దామని ప్రతిపక్ష పార్టీలను ఆహ్వానించి వాళ్ళ సహాయం కూడా తీసుకొని, ప్రతిపక్ష పార్టీ కార్యకర్తల సహాయం కూడా తీసుకొని మీరందరూ సహాయపడండి విపత్తు సమయంలో అని అందరినీ కలుపుకుని వెళ్ళుంటే ఎంత బాగుండేదో. కానీ ఆయన పని చేయరు. ఎందుకంటే ఎవరికీ కూడా ఆ క్రెడిట్ అనేది రాకూడదు. సహాయం ఎక్కడైతే చేస్తున్నారో ఆ క్రెడిట్ అనేది ఎవరికీ రాకూడదు, ఆయనకు మాత్రమే రావాలి. ఆ క్రెడిట్ ఒకవేళ పవన్ కళ్యాణ్కి వస్తుందేమో చెప్పి పవన్ కళ్యాణ్ కూడా ఆపేసిన సందర్భం ఉంది. ఆయన వేరే కారణం ఆయన చెప్పుకుంటున్నారు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వరద బాధితుల్ని పరామర్శించిన తరువాత ఈ సహాయక చర్యలు అనేవి ఊపందుకున్నాయనే సంగతి అందరికీ తెలిసిందే. మరి ఆ విధంగా ఈ సహాయక చర్యలు ఊపందుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు సహాయం చేసినట్లు కదా. ఆయన పార్టీ తరపున ఆయన 1,00,000 పాల ప్యాకెట్లు, ₹1 కోటి విరాళం, అలాగే 3 లక్షల వాటర్ బాటిల్ ఆయన పార్టీ తరపున పంచారు. అది కూడా సహాయమే కదా. మరి అలాంటి సహాయం ఎవరైనా చేస్తే, వరద చర్యల్లో పాల్గొంటే అది కూడా నేరమా? లేకపోతే ఎవరి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆక్రందనని, ఆవేదనని ప్రజల ముందుకు తీసుకురావడం, పబ్లిక్ చూపించడం అనేది నేరమా? అంటే ఈ విధంగా ఎవరైనా వ్యతిరేక వార్తలు రాసినా, చదివినా కూడా వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్ట్ చేస్తామని బెదిరించడం ఎంత అమానుష చర్య. అంటే తాము సహాయం చేయకపోగా చేసిన వాళ్ళని కానీ, వాళ్ళ ఆవేదన ఆక్రందన కానీ చూపించిన వాళ్ళని కానీ అరెస్ట్ చేస్తామని బెదిరించడం ఎంత నియంతృత్వమో మనకి అర్థమవుతుంది. అంటే ఒకానొకప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ఎంత మంచి చేసినా కూడా, ఎంత సహాయ చర్యల్లో ఎలాంటి సందర్భాలు వచ్చినప్పుడు, కరోనా సమయంలో కానీ, లేకపోతే వరదలు, గోదావరి వరదలు వచ్చినప్పుడు కానీ ఆయన సహాయ చర్యలు చేస్తూ ఉన్న వాలంటీర్లను ఉపయోగించుకుని ఇక్కడ అన్ని రకాల సహాయ చర్యలు చేపట్టినా కూడా ఆయన మీద ఎప్పుడుముప్పుడుగా విమర్శలు చేసి సైకో జగన్ అంటూ విమర్శించిన తమరు, కరోనా సమయంలో కనీసం ఆంధ్రప్రదేశ్ మొహం కూడా చూడని తమరు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వాళ్ళని పరామర్శిస్తే, వాళ్ళకేదో సహాయం చేస్తే, సహాయక చర్యలు సరిగ్గా అందట్లేదని ప్రభుత్వ దృష్టికి తీసుకొస్తే, ప్రజల దృష్టికి తీసుకొస్తే దానిని మీరు విమర్శించడం, ప్రజల ఆక్రందనని ఆవేదనని చూపించిన వాళ్ళని ద్రోహులుగా చిత్రీకరించడం ఎంతవరకు సమంజసం చంద్రబాబు నాయుడు గారు ఆలోచించుకోవాలి. అయితే ఇక్కడ మాకు కనీసం తిండి కూడా అందట్లేదు, నీళ్ళు కూడా అందట్లేదు, మెయిన్ రోడ్లో తిరిగేస్తున్నారు, పడవల్లో వచ్చి టాటా బై బై చెప్పేసి వెళ్ళిపోతున్నారంటూ ప్రజలు ఆవేశంగా ఆక్రందనతో వాళ్ళు కన్నీళ్లతో చెప్తూ ఉంటే అది మీకు ఎక్కడా కూడా వినిపించట్లేదు, కనిపించట్లేదు. ఎందుకంటే మన పచ్చ మీడియాలోను, మన అనుకూల ఛానల్స్ అయిన మహాభోక్ రాజేష్ ఛానల్లోను, లేకపోతే బండసూది ఛానల్లోను మిమ్మల్ని పొగుడుతూ ఆహా ఓహో అంటే మిమ్మల్ని ఆకాశానికి ఎత్తేస్తుంటే ఎవరైనా విమర్శలు చేసినప్పుడు ఆ విమర్శలు మీరు తట్టుకునే శక్తి మీకు లేదు. కృష్ణానది ఒడ్డున రిటైనింగ్ వాల్ కట్టి లక్షల మంది ప్రజల ప్రాణాలు కాపాడిన జగన్మోహన్ రెడ్డిని అక్కడ ప్రజలందరూ కూడా పొగుడుతూ ఉంటే, తమను పరామర్శించడానికి వచ్చిన జగన్మోహన్ రెడ్డితో తమ ఆవేదనను ఆక్రందనను చెప్పుకుంటూ ఉంటే, జగన్మోహన్ రెడ్డి సహాయక చర్యలు సరిగ్గా జరగట్లేదని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే తమరు తట్టుకునే శక్తి లేక తిరిగి జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు చేస్తున్నారు. ప్రజలందరూ జగన్నామస్మరణ చేస్తూ ఆయన నియమించిన వాలంటీర్లను ఉపయోగించుకుని, అలాగే ఆయన పెట్టిన రేషన్ వాహనాలను ఉపయోగించుకుని ఈ రోజున సహాయక చర్యలు జరుగుతూ ఉంటే ఆయన కృతజ్ఞతలు చెప్తున్నారు ప్రజలు. అది మీరు తట్టుకోలేరు, తిరిగి ఎదురుదాడి చేస్తున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి పనికిరాని విమర్శలు చేస్తున్నారంటూ ఆయన్ని మీ పనికిమాలిన మీడియా విమర్శిస్తూ సహాయక చర్యలు వదిలేసి జగన్నామ స్మరణ చేస్తూ జగన్మోహన్ రెడ్డి విమర్శిస్తూ జగన్ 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 అని మీరు ఇలాగా జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు చేస్తూ ఉంటే సామాన్య ప్రజలు ఎవరైతే ఉన్నారో, బాధితులు ఎవరైతే ఉన్నారో ఈడ్చి ఉమ్మేసే పరిస్థితి తెచ్చుకుంటున్నారు మీరు. అంటే ఇక్కడ బాధితులేమో జగన్మోహన్ రెడ్డి చేసిన సహాయాన్ని, మేలుని తలుచుకుని ఆయన స్మరిస్తూ ఉంటే ఆయనకి ఎక్కడ పేరు వచ్చేస్తుందో, లేకపోతే ప్రజల గుండెల్లోంచి ఆయన తీసేయాలి, విమర్శలు చేస్తున్నాడు, మమ్మల్ని బ్యాడ్గా ప్రచారం చేస్తున్నాడని మీరు ఫీల్ అయిపోయి ఆయన మీద ప్రతి విమర్శలు చేస్తూ, ప్రతిదాడి చేస్తూ, వరదల కారణం జగన్మోహన్ రెడ్డిని అని ప్రజెంట్ చేస్తూ మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి స్మరణలో మునిగిపోయి వరద సహాయాన్ని, వరద బాధితుల్ని గాలికి వదిలేస్తున్న సందర్భాలు ఇక్కడ ప్రజలు గమనిస్తూనే ఉన్నారు.